రస హృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం ఆరో కథ చెప్పుకుంటున్నాం మలయాళ కథల్లో. ఈ ఆరో కథ ఏంటంటే పరయపెట్టు పెంతరక్కులం. పరయపెట్టు పెంతురుక్కులం అంటే పరయ అంటే దళిత అని అర్థం వస్తుంది మలయాళ భాషలో. ఆ దళిత స్త్రీకి సంబంధించిన కథ ఇది. వరరుచి ఇంతకుముందు మనం కథలో చెప్పుకున్నాం వరరుచి గురించి. ఆ వరరుచి చాలా పెద్ద పండితుడే కాకుండా అనేక గొప్ప గొప్ప గ్రంథాలను కూడా రచించాడు. ఆ గ్రంథాల పేరు ఏంటంటే ముఖ్యంగా వాక్యము మరియు పెరల్పెర్రు అంటే ఆస్ట్రాలజీ మీద, అంటే ఖగోళ శాస్త్రం మీద అతను జ్యోతిష్ శాస్త్రం మీద గొప్ప గ్రంథాన్ని రచించాడు. ఇతను గోవింద స్వామికి పెద్ద కుమారుడు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఆ గోవింద స్వామికి బ్రాహ్మణ భార్య ద్వారా పుట్టిన కుమారుడు. గోవింద స్వామి ఎవరో కాదు, ఆది శంకరాచార్యులకి బదరీనాథ్ దగ్గర విద్యను బోధించిన అతను, సన్యాస దీక్షను ఇచ్చిన అతను ఈ గోవింద స్వామి. ఇతన్నే గోవిందపాదులు కూడా అని అంటారు. ఈ వరరుచి విక్రమాదిత్య మహారాజుకి సవతి తమ్ముడు అవుతాడు. ఇతడు గొప్ప పండితుడు. ఒకరోజు మహారాజు అయిన విక్రమాదిత్యుడు తన కొలువులో ఒక ప్రశ్న అడుగుతాడు వరరుచిని. రామాయణంలో ఉన్న శ్లోకాలన్నింటిలోకి కూడా అత్యంత గొప్ప శ్లోకం ఏది అని అడుగుతాడు. నువ్వు గొప్ప పండితుడు కాబట్టి నువ్వు దాన్ని చెప్పు అని చెప్పేసి వరరుచిని అడుగుతాడు. వరరుచి ఎంతో ఆలోచిస్తాడు. రామాయణంలో ఎన్నో వందల శ్లోకాలు ఉన్నాయి, వేల శ్లోకాలు ఉన్నాయి, అన్నీ గొప్ప శ్లోకాలే. అంత గొప్పగా రచించాడు ఆదికవి అయిన వాల్మీకి. ఏ శ్లోకం గొప్పదని నేను చెప్పగలనని తనలో తను వాపోతాడు. చివరికి ఫలానా శ్లోకం గొప్పదని కూడా చెప్పలేకపోతాడు. అప్పుడు రాజుగారికి కొంచెం కోపం వస్తుంది. వచ్చి రాజుగారు ఏమంటాడంటే, నీకు 41 రోజులు సమయం ఇస్తున్నాను. ఈ 41 రోజుల్లో నువ్వు ఆలోచించుకుని రామాయణంలో గొప్ప శ్లోకం ఏంటో ఒక శ్లోకాన్ని నువ్వు చెప్పాలి, వెళ్ళిరా. అది తెలుసుకుని చెప్పగలిగితేనే మళ్ళీ తిరిగి నా సభకి తిరిగిరా, లేకపోతే రావద్దు అని చెప్తాడు. వరరుచికి చాలా బాధ కలుగుతుంది, చాలా చిన్నతనం అనిపిస్తుంది. ఎందుకంటే 10 మందిలోనూ నిండు సభలో రాజుగారు ఆ రకంగా అంటాం అతనికి బాధ కలుగుతుంది. ఎందుకంటే తను గొప్ప పండితుడయ్యుండి చెప్పలేకపోయాననే బాధ కూడా అతనిలో ఉంటుంది. అప్పుడు ఇంకా చేసేదేమీ లేక ఈ వరరుచి ఏం చేస్తాడంటే రాజాస్థానాన్ని వదిలేసి రామాయణంలో కల్లా గొప్ప శ్లోకం ఏంటో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఊరూరు తిరిగి తనకి తెలిసిన పండితుల్ని, తెలియని పండితుల్ని అందరినీ కూడా కలిసి అడుగుతాడు. ఎవరు కూడా చెప్పలేరు. ఎవరు కూడా ఏమంటారంటే, రామాయణంలో అన్ని శ్లోకాలు గొప్పయే, ఒక శ్లోకం గొప్పదే అని ఎట్లా చెప్పగలం అని చెప్పేసి అంటూ ఉంటారు. అట్లా పిచ్చి పట్టిన వాళ్ళలాగా ఊరూరు తిరుగుతూనే ఉంటాడు. అట్లా 40 రోజులు గడిచిపోతాయి. 41వ రోజు వచ్చేస్తాయి. ఇంకా రేపు తెల్లవారితే 41. అంచేత అతను ఏం చేస్తాడంటే ఆ రోజు విచారంతో ఒక అడవి మార్గం గుండా వెళుతూ ఉంటే సందలాడుతుంది, అంటే చీకటి పడిపోతుంది. చీకటి పడిపోవటం వల్ల ఆ అడవిలోనే ఆ రాత్రికి ఎక్కడో చోట నిద్రిద్దామని చెప్పేసి సంకల్పించుకుని అతను ఏం చేస్తాడంటే దూరంగా ఒక మర్రి చెట్టు కనపడుతుంది. ఆ చెట్టు దగ్గరికి వెళ్తాడు. ఆ చెట్టు చుట్టూ కూడా నలుచదరాకారంగా ఒక దిబ్బ వేసి ఉంటుంది. అంచేత ఆ రాత్రికి అక్కడే ఉండిపోయి విశ్రాంతి తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటాడు వరరుచి. పగలంతా తిరిగి తిరగటం వల్ల, నడవటం వల్ల అతనికి శరీరం అంతా అలసిపోయింది. అక్కడ పడుకోగానే నిద్ర కమ్ముకొస్తుంది. వెంటనే ఆ వనదేవతకి ఒక నమస్కారం పెట్టుకుని, రేపు తెల్లారితే 41వ రోజు రాజాస్థానానికి ఎట్లాగ వెళ్ళగలను, ఏ ముఖం పెట్టి వెళ్ళగలను అని చింతిస్తూ ఆ వనదేవతకి తన మరని విన్నవించుకుంటాడు. ఆ వనదేవత కూడా ఇతని కష్టాన్ని గ్రహించి చాలా జాలి పడుతుంది. ఈలోపు అతనికి నిద్ర ముంచుకొస్తంతో ఈ వరరుచి ఆ చెట్టు కింద నిద్రపోతాడు. నిద్రపోయి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాడు. కానీ అనుకోకుండా అర్ధరాత్రి అయ్యేటప్పటికి అతనికి మెలకు వస్తుంది. మెలకు వచ్చినప్పుడు కొన్ని మాటలు వినపడతా ఉంటాయి చెట్టు మీద. ఏంటా అని చూస్తే ఆ చెట్టు మీద ఉన్న దేవత ఆ దారంటా వెళ్తున్న ఇతర దేవతా స్త్రీలతో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటూ ఉంటారంటే, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని ఆ చెట్టు మీద ఉన్న దేవత వాళ్ళని అడుగుతుంది. అడిగితే అప్పుడు ఆ దేవతా స్త్రీలు ఏం చెప్తారంటే, ఇక్కడ దగ్గరలో ఒక పర్య స్త్రీకి కాన్పు జరుగుతుంది, ఆవిడికి బిడ్డ పుట్టబోతుంది, అది చూస్తాకి వెళ్తున్నాము, ఆ బిడ్డ ఎవరో ఎలాగుంటుందో చూద్దామని వెళ్తున్నామని చెప్తారు. దారంటా వెళ్తున్న ఈ దేవకన్యలు ఎవరైతే వచ్చారో ఈ చెట్టు మీద ఉన్న దేవకన్యను కూడా రమ్మని అడుగుతారు. నువ్వు కూడా చూద్దు కానీ రా అంటారు. నేను రాను, ఎందుకంటే ఈ చెట్టు కింద నిద్రపోతున్న బ్రాహ్మణుడు చాలా కష్టాల్లో ఉన్నాడు, అతనికి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఈ రాత్రికి అతన్ని జాగ్రత్తగా నేను చూస్తూ ఉంటాను, అంచేత నేను రాలేను, మీరు వెళ్ళండి. మీరు తిరిగి వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఇక్కడ ఆగి నాకు ఏ సంగతి చెప్పండి, ఆడబిడ్డ పుట్టిందా మగబిడ్డ పుట్టాడా ఏంటో కూడా విషయాలన్నీ కూడా నాకు కూడా చెప్పి వెళ్ళండి అని చెప్పేసి ఈ చెట్టు మీద ఉన్న దేవత ఆ మిగతా దేవకన్యల్ని అడుగుతుందనమాట. వాళ్ళు అలాగే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మళ్ళా వరరుచి నిద్రలోకి వెళ్ళిపోతాడు. మళ్ళా మెలకు వస్తుంది ఆ అర్ధరాత్రి నాలుగో జాములో, అంటే తెల్లవారుజామున ఇంచుమించుగా.
అప్పుడు అతనికి మళ్ళీ మాటలు వినపడతాయి. వినపడితే ఏంటా అని చెప్పేసి వింటాడు. వింటే ఆ తిరిగి వెళుతున్న దేవకన్యలు ఈ చెట్టు దగ్గర ఆగి ఈ చెట్టు మీద ఉన్న దేవతకి చెప్తాయన్నమాట. ఆ పరే స్త్రీకి ఒక ఆడపిల్ల పుట్టింది అని చెప్తుంది. చెప్తూనే కాకుండా ఆ పిల్ల దురదృష్టవంతురాలు. విచిత్రం ఏంటంటే ఈ చెట్టు కింద ఎవరైతే ఇప్పుడు నిద్రపోతున్నారో ఆ బ్రాహ్మణుడు వరరుచికి ఆ పిల్ల భార్య అవుతుంది అని చెప్పేసి చెప్తారు. అంతేకాకుండా ఈ వరరుచి గురించి అంటారనమాట. ఏమని, ఇతను పెద్ద పండితుడు అనుకుంటాడు కానీ ఇతనికి రామాయణంలో కల్లా గొప్ప శ్లోకం ఏదో కూడా ఇతనికి తెలియదు అని చెప్పేసి ఎగతాళిగా నవ్వుకుంటారు. అప్పుడు ఆ చెట్టు మీద నివసిస్తున్న దేవత అడుగుతుంది, అవును కానీ అసలు రామాయణంలో అన్ని శ్లోకాల్లోకి గొప్ప శ్లోకం ఏంటి, మీలో ఎవరైనా చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను అని చెప్పి ఆ చెట్టు మీద ఉండే దేవత అంటుందన్నమాట. అప్పుడు ఆ దేవకన్యల్లో ఒక దేవకన్య చెప్తుంది, ఏమనంటే మాం విద్ధి అనే శ్లోకం ఉంది కదా, అది రామాయణంలో కల్లా చాలా గొప్ప శ్లోకం అని చెప్పేసి చెప్తుంది. చెట్టు కింద పడుకుని ఉన్న వరరుచి ఇదంతా వింటాడు. విని తను ఆ పర్య స్త్రీని పెళ్లి చేసుకోవటం ఏమిటి, తనలాంటి ఉత్తమ బ్రాహ్మణుడు ఒక దళిత స్త్రీని పెళ్లి చేసుకోవటం ఏమిటి, ఏమైనా ఇది జరగడానికి వీలు లేదు అని చెప్పేసి మనసులో నిశ్చయించుకున్న వాడై తెల్లవారి నిద్ర లేచిన తర్వాత సంధ్యావందనం ఇవన్నీ చేసుకుని మళ్ళా తిరిగి రాజాస్థానానికి వెళ్ళిపోతాడు. రాజాస్థానం దగ్గరికి వెళ్ళేటప్పటికి రాజుగారు వరరుచి సభలోకి అడుగుపెట్టగానే విక్రమాదిత్య మహారాజు చాలా సంతోషపడతాడు. తన సోదరుడు తిరిగి వచ్చాడని. అయ్యో, ఆ రోజున నేను తొందరపాటుతో 40 రోజుల్లో రామాయణంలో కల్లా అత్యుత్తమమైన శ్లోకం ఏదో నువ్వు చెప్పకపోతే నీ ముఖం నాకు చూపించొద్దు, ఈ సభలోకి అడుగు పెట్టొద్దు అని నేను అన్నాను, అది చాలా పొరపాటు చేశాను అని చెప్పి రాజుగారు మనసులో అనుకుంటాడు. ఈ లోపల వరరుచి రాజుగారిని చూసి, మహారాజా నేను సాధించాను, తెలుసుకున్నాను అని ఆనందంతో చెప్తాడనమాట. అప్పుడు రాజుగారు ఏమంటారంటే, నాకు తెలుసు నువ్వు సాధించగలవని, నువ్వు సాధించుకునే తిరిగి వస్తావని కూడా నాకు తెలుసు, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది అని అంటాడు. అప్పుడు సభలో వరరుచి అంటే కిట్టని కొందరు అసూయపరులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అయ్యో వరరుచి వచ్చేసాడు, మళ్ళీ రాజుగారి ప్రాపకం అంతా వరరుచికి దొరుకుతుంది అని అసూయపడతారు. సరే అయితే చాలా సంతోషం, నువ్వు ఆ శ్లోకం ఏంటో చెప్పు అని చెప్పేసి రాజుగారు వరరుచిని అడుగుతాడు. అప్పుడు వరరుచి ఆ సంస్కృత శ్లోకాన్ని ఇట్లా చెప్తాడు. రామాయణంలో రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజం అయోధ్య అడవిం విద్ధి గచ్చ తథా యథ సుఖం అని చెప్పేసి చెప్తాడు. ఆ శ్లోకాన్ని చదవగానే సభలో ఉన్న అందరూ కూడా చప్పట్లతో వరరుచిని అభినందిస్తారు. సభ మారుమోగిపోతుంది అనమాట చప్పట్లతో. ఆ చప్పట్లు కొట్టడం ఆపిన తర్వాత వరరుచి ఆ శ్లోకం యొక్క అర్థం చెప్తాడు. ముందు సందర్భం చెప్తాడు. ఇది ఏ సందర్భంలోది ఆ శ్లోకం రామాయణంలోదంటే, రాముడు అడవికి వెళ్తున్నప్పుడు లక్ష్మణుడికి ఆయన తల్లి అయిన సుమిత్ర బోధ చేస్తుంది. ఆ బోధలో ఈ శ్లోకం చెప్తుంది. అంటే ఆవిడ ఏం చెప్పింది కొడుక్కి? ఈ శ్లోకం చెప్పింది. ఏమది? రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజం అయోధ్య అడవిం విద్ధి గచ్చ తథా యత సుఖం అని చెప్పేసి అంటుంది. రామం దశరథం విద్ధి అంటే శ్రీరాముణ్ణి నీ తండ్రి అయిన దశరథ మహారాజులాగా భావించు అని చెప్తుంది. జనకాత్మజం మాం విద్ధి అంటే, జనకాత్మజం అంటే సీతాదేవిని, ఆవిడ్ని నన్ను భావించినట్టుగా భావించు, అంటే నీ తల్లిలాగా భావించు అని చెప్తుంది. అట్లాగే అడవినం అయోధ్యం విద్ధి, అడవిని అయోధ్యగా భావించు. నీవు అడవిలో ఉన్నాను అనే భావాన్ని రానియకుండా ఆ అడవినే అయోధ్య నగరంగా భావించి యత్ సుఖం గచ్చహ అంటే అక్కడ సుఖం లభిస్తుంది. అంటే శ్రీరాముడు ఎక్కడుంటే అక్కడ నీకు సుఖం లభిస్తుంది, అక్కడే నువ్వు సుఖంగా ఉంటావు, ఆ బాటలోనే నువ్వు వెళ్ళు అని చెప్తుంది. ఇప్పుడు సభలో ఉన్న వాళ్ళందరూ కరతాళ ధ్వనులతో వరరుచిని అభినందిస్తారు. అప్పుడు మళ్ళా వరరుచి అదే శ్లోకానికి వేరే అర్థాన్ని కూడా చెప్తాడు. ఎట్లాగంటే, రామం దశరథం విద్ధి అంటే రాముడే విష్ణువు, జనకాత్మజం మాం విద్ధి అంటే సీతే లక్ష్మీదేవి, అడవినం అయోధ్యం విద్ధి రాముడు లేని అయోధ్య అడవి లాంటిది. యత్ సుఖం గచ్చహ అంచేత నువ్వు సుఖంగా వెళ్ళిరా అంటే అడవిలాంటి అయోధ్యను వదిలేసి వెళ్ళిపో, రాముడు లేని అయోధ్య అడవితో సమానం. అంచేత ఈ అయోధ్య అనే అడవిలో ఉండటం కన్నా నువ్వు వెళ్ళి రాముడి వెంటుండి సుఖంగా ఉండు అని చెప్తుంది. అప్పుడు మళ్ళీ మహారాజు గారి సభ మొత్తం కరతాళ ధ్వనులతో ప్రతిధ్వనించిపోతుంది అనమాట.
వరరుచి మహాపండితుడు అవటం వల్ల అంతటితో ఆగకుండా అతను మహారాజు గారికి ఇంకా 6 రకాలైన అర్థాలు చెప్తాడు. అంటే మొత్తంగా ఆ విద్ధి శ్లోకానికి 8 అర్థాలు చెప్తాడు తన పాండిత్యాన్ని అంతా ఉపయోగించి. అప్పుడు సభలోని వారు అందరూ కూడా మెచ్చుకుంటారు. మహారాజు కూడా వాళ్ళందరి సమక్షంలో వరరుచిని ఘనంగా సన్మానిస్తాడు. తర్వాత ఆ రోజుకి సభను చాలిస్తారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత తన సోదరుడైన వరరుచితో కలిసి మహారాజు ముచ్చట్లు ప్రారంభిస్తాడు. ఆ ముచ్చట్లలో వరరుచి జరిగిన విషయం చెప్తాడు. అతనికి మనసులో ఈ పరయ స్త్రీ ఎవరైతే పుట్టిందో ఆ పిల్లని భవిష్యత్తులో తనకు భార్య అవుతుంది కాబట్టి ఆ పిల్లని ఎట్లాగైనా వదిలించుకోవాలి, వర్ణ సంకరానికి తను కారకుడు కాకూడదు, అంచేత ఆ పిల్లని ఏ రకంగా తొలగించాలని రాజుకి ఈ విధంగా చెప్తాడు. ఇంకా విశేషాలు ఏంటని రాజుగారు అడిగినప్పుడు, నేను నిన్నటి రాత్రి ఒక చెట్టు కింద నిద్రపోతున్నప్పుడు కొందరు దేవతా స్త్రీలు ఈ రకంగా మాట్లాడుకున్నారు. మాట్లాడుకుని ఇక్కడ దగ్గరలోనే మన రాజ్యంలో ఇక్కడ దగ్గరలోనే ఒక పర్య స్త్రీ నివసిస్తుంది. ఆవిడికి నిన్న రాత్రి ఒక కుమార్తె పుట్టింది. ఆ కుమార్తె దుష్టజాతకురాలు, నష్టజాతకురాలు. అంచేత అటువంటి వాళ్ళు మన రాజ్యంలో పుడటం వల్ల మన రాజ్యానికి అరిష్టం. అంచేత ఆ పిల్లని తక్షణం ఈ భూలోకంలో లేకుండా చెయ్యాలి, చేస్తే మన రాజ్యానికి మేలు జరుగుతుందని చెప్పేసి రాజుగారికి ఆ రకంగా చెప్తాడు. చెప్పేటప్పటికి రాజుగారు ఈ వర్ర చెప్పిన గుర్తుల ప్రకారం వెళ్ళి ఆ పరే స్త్రీకి పుట్టిన పిల్లని ఈ భూలోకంలో లేకుండా చంపేయమని చెప్పేసి ఆజ్ఞాపిస్తాడు. సైనికులు వరరుచి చెప్పిన గుర్తుల ప్రకారం అక్కడికి వెళ్ళి చూస్తే ఒక పరే స్త్రీ నిన్న రాత్రి ఒక చిన్న బాలికకి జన్మనిస్తుంది. అప్పుడు వాళ్ళు వెళితే అక్కడ ఒక నది ఉంటుంది. ఆ నది గట్టున చిన్న పాక ఉంటుంది. ఆ పాకలో ఆ పర్య స్త్రీను తన భర్త, ఆ రోజు రాత్రి పుట్టిన తన పిల్ల ఉంటారు. వీళ్ళు వెళ్ళి ఆ పిల్లని ఆ తల్లి ఒళ్ళోంచి తీసుకుని ఒక కాగడాని, చిన్న కాగడాని ఆ పిల్ల తలలో గుచ్చి ఆ పిల్లని ఏం చేస్తారంటే అరటి డొప్పల్ని ఒక తిన్నెలాగా తయారు చేసి ఆ డొప్పల మీద ఆ పిల్లని పడుకోబెడతారు. ఆ తిన్నె తీసుకెళ్ళి దాన్ని ఆ నదిలో వదిలేస్తారు. అలాగే ఎందుకు వదిలేస్తారంటే వీళ్ళు ఆ పిల్లని చంపేయచ్చు, చంపేస్తాకి చంటి పిల్లని చంపుతాక వాళ్ళకి మనసు ఒప్పక అంతా భగవంతుడి మీద భారం వేసి ఆ నీళ్ళల్లో వదిలేద్దాము, బతికితే బతుకుతుంది లేకపోతే చనిపోతుంది అని చెప్పేసి ఆ సైనికులు ఆ విధంగా తలుస్తారనమాట.
వాళ్ళు తిరిగి మహారాజు గారి దగ్గరికి వెళ్ళి ఆ రాజాస్థానంలో చెప్తారు, రాజా మీరు చెప్పినట్లు ఆ పరయ పిల్లని చంపేశాము అని చెప్పేసి చెప్తారు. ఆ విషయం విన్న వరరుచి తనలో తాను ఈ విధంగా అనుకుంటాడు, అందరూ విధి విధి అంటారు, విధిని ఎవరు జయించలేరు అంటారు, నేను విధిని జయించాను. ఆ దేవకన్యలు ఏం చెప్పారు? నిన్న పుట్టిన పిల్ల నాకు భవిష్యత్తులో భార్య అవుతుందని చెప్పారు. కానీ ఇప్పుడు ఏమైంది? నేను విధిని జయించాను. ఆ పిల్ల చనిపోయింది కాబట్టి ఇంకా నాకు భార్య అయ్యే అవకాశమే లేదు, వర్ణ సంకరం జరిగే అవకాశమే లేదు, నేను పర్య స్త్రీని పెళ్ళాడే అవకాశం లేదు అని చెప్పి తనలో తాను సంతోషపడతాడనమాట. రాజాస్థానం నుంచి ఇంటికి వెళ్ళిపోయి సుఖ సంతోషాలతో నివసిస్తూ ఉంటాడు. ఇది పరయపెట్టు పెంతురుక్కులం, పరయపెట్టు పెంతురుక్కులం అనే కథలో మొదటి భాగం. ఈ మొదటి భాగం మనం విన్నాం కదా, రేపు రెండో భాగం చెప్పుకుందాము. అది దీని మీద చాలా అద్భుతంగా ఉంటుంది. అంతవరకు మిత్రులకు సెలవు. మీ ఆదిశేషు.